రైలు ఫుట్బోర్డ్ ప్రయాణంపై బాంబే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ముంబైలో సబర్బన్ రైల్లో ప్రయాణిస్తూ ప్రాణాలు కోల్పోయిన ఓ వ్యక్తి కుటుంబానికి పరిహారం అందించే విషయంలో కింది కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. రద్దీ సమయంలో మరో మార్గం లేకని ప్రాణాలు పణంగా పెట్టి డోర్ దగ్గర బాధితుడు అలా నిలబడాల్సి వచ్చిందని తెలిపింది. దీన్ని నిర్లక్ష్యంగా పరిగణించలేమని పేర్కొంది. ఈ మేరకు బాధిత కుటుంబానికి పరిహారం ఇవ్వాలన్న కింది కోర్టు తీర్పును బాంబే హైకోర్టు సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. అయితే ముంబైలోని బాయందర్ నుంచి మెరైన్ లైన్స్కు సబర్బన్ రైల్లో వెళుతున్న ఓ వ్యక్తి ప్రమాదవశాత్తు కింద పడ్డాడు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతూ కొన్ని రోజుల తర్వాత ప్రాణాలు కోల్పోయాడు. రెండు వేల ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఈ ఘటన చోటు చేసుకోగా బాధిత కుటుంబానికి పరిహారం చెల్లించాలని స్థానిక ట్రైబ్యునల్ రెండు వేల తొమ్మిది డిసెంబర్లో తీర్పు చెప్పింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం హైకోర్టులో అప్పీల్ చేసింది. ఇటీవలి దీనిపై బాంబే హైకోర్టు విచారణ జరిపింది. ఈ క్రమంలోనే బాధితుడు టికెట్ లేని ప్రయాణం చేస్తున్నట్టు తెలిసిందని రైల్వే శాఖ వాదించింది. ఘటన సమయంలో అతడి వద్ద టికెట్ లేదా పాస్ కనిపించలేదని కోర్టుకు వివరించింది. అంతేకాకుండా ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి నిర్లక్ష్యంగా వ్యవహరించి ప్రమాదానికి గురయ్యాడని పేర్కొంది. అయితే రైల్వే శాఖ వాదనలను బాధిత కుటుంబం తరపు న్యాయవాది తోసిపుచ్చారు. అతడికి సంబంధించిన రైల్వే పాస్, ఐడీ కార్డును అందించడంతో న్యాయస్థానం వాటిని పరిగణనలోకి తీసుకుంది. ఈ క్రమంలోనే బాంబే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సదరు వ్యక్తి డోర్ దగ్గర నిర్లక్ష్యంగా ఉన్నాడని రైల్వే శాఖ చెప్పడం సరికాదని న్యాయస్థానం పేర్కొంది. సబర్బన్ రైళ్లలో నేటికి రద్దీ కొనసాగుతోందని ధర్మాసనం గుర్తు చేసింది. ఉద్యోగానికి వెళ్లే క్రమంలో మరో మార్గం లేకనే అలా నిలబడాల్సి వచ్చిందన్న వాస్తవాన్ని విస్మరించకూడదని పేర్కొంది. ఈ కేసులో బాధిత కుటుంబానికి పరిహారం అందించాలని బాంబే హైకోర్టు ఆదేశించింది.